కాదు, అయినాక మళ్ళీ ఫార్మల్గా చేస్తాం. అదేవిధంగా మాజీ ప్రభుత్వ విప్గా వ్యవహరించిన ఉదయభాను గారు జగ్గయ్యపేట శాసనసభ్యుడిగా రెండుసార్లు ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఫోటో తీసుకున్నాక మీరు అందరు చేస్తారు. 2014-19 తర్వాత 2019-24 వరకు పొన్నూరు శాసనసభ్యుడిగా వ్యవహరించిన కిలా రోసయ్య గారిని బాగాలేదు, చూసుకో, ఇది తీసుకో, పక్కన పెట్టు. విజయనగరం జిల్లా నుంచి ఆవనపు విక్రమ్ గారు, వారి సతీమణి ఆవనపు భావ.